సో హలో గాయ్స్, ప్రస్తుతం గేమ్ చేంజర్ కోసం అభిమానులు, Ram Charan అభిమానులు, అలానే మెగా అభిమానులు ఎంతగానో వెయిట్ చేశారు. సో ప్రస్తుతం మనతోటి గేమ్ చేంజర్ లో యాక్ట్ చేసినట్టు యాక్టర్ ఉన్నారు Ram Charan గారితో. సో చిన్న చిట్ చాట్ చేసేద్దాం. సో హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
సూపర్ బ్రదర్, మస్తున్నా నేను.
సో ఎట్లుంది గేమ్ చేంజర్ లో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ ఇంతకు ముందు సినిమాల్లో కూడా మీరు విలన్ రోల్స్ లో ఆ, చూడడం జరిగింది.
ఆ,
సో ఈ ఈ మూవీలో ఎలా ఉండబోతుంది?
మాది యాక్చువల్గా మీ విలన్స్ మేము. మాది ఇక్కడ శంషాబాద్లో జరిగిన షూటింగ్ ఇట్లా. దాంట్లో ఏంటంటే ఒక ఫైటింగ్ సీన్ జరుగుతుంది, ఒక మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది అది.
ఓకే
ఒక సార్ గిట్ల దాంట్లో ఏంటంటే కలెక్టర్గా చేస్తాడు, ఆయన కింద వచ్చేసి సునీల్ చేస్తాడు కమెడియన్, నేను అసిస్టెంట్గా చేసి. కానీ సునీల్ కామెడీ చాలా బాగుంటుంది. మేము శంషాబాద్లో జరిగినప్పుడు మేము చేసినాం ఆ మూవీలో విలన్స్గా చేసినాం. అట్నే గేమ్ చేంజర్ మన వాళ్ళు చాలా మంది కూడా చేసిండ్రు విలన్స్.
ఓకే, ఎట్లుంటుందని అంటే కామెడీ కామెడీగా ఇప్పుడు సునీల్ గారు చేసినారు కదా, సో మూవీకి హైలైట్ అవుతుంది అంటారా?
పక్కా హైలైట్ అవుతుంది. యాక్టర్ యాక్చువల్గా చెప్పాలంటే సునీల్ కామెడీ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇక Ram Charan ఫైట్లు చాలా హెవీగా ఉంటాయి దీంట్లో. Ram Charan ఫైట్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ, ఇటు ఆయననే విలనిజం చూపిస్తాడు, దాంట్లోనే కలెక్టర్ది అది ఆయన ఉంటుంది. ఒక మూడు నాలుగు వేరియేషన్స్ ఉంటాయి ఆయన Ram Charan దాంట్లో. సునీల్ యాక్టింగ్ బాగుంటుంది ఇలా ఫస్ట్ ఆయన కామెడీ.
ఓకే, ట్రైలర్ సాంగ్స్ చూసుకుంటే ఇప్పుడు నిజంగా అభిమానులు ఎంతగానో ఇంకా ఇంట్రెస్ట్ పెంచేసింది. సో ఎట్లా అనిపిస్తుంది ఆ మూవీలో ఇప్పుడు Ram Charan గారితో వర్కింగ్ ఎట్లా అనిపిస్తుంది?
Ram Charan వర్కింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చా సార్ ఏంటంటే చాలా సిన్సియర్, మంచిగా మాట్లాడతాడు, అందరితో నిమ్మలంగా మాట్లాడతాడు, మంచిగా ఉంటాడు. ఎక్కడ కూడా ఒక మాట కూడా బయట పోనీయాడు అసలుకి, అంత మంచి మనిషి అని. చాలా బాగుంది. అక్కడ మేము షూటింగ్ చేసాము, సెట్లో కూడా చూసాం, మేము దగ్గర నుండి చూసాం, చాలా మంది చూసాం. allu arjun, పుష్ప, మన ప్రభాస్ అందరితో చేసినాం.
ఓకే, ఫైట్ సీన్లో ఎలా అనిపించేది అన్న Ram Charan గారితో? అంటే ఫైట్ సీన్లు అంటే మాక్సిమం అందరికీ దెబ్బలు తగులుతూ ఉంటాయి. సో అలా తగిలినప్పుడు కావచ్చు, మిగతా టైంలో ఆయన చాలా కేర్ తీసుకుంటారని బయట టాక్ ఉంది.
కేర్ అంటే ఇక ఒక మూవీ కోసం దగ్గర దగ్గర చాలా కష్టపడాలి కదా. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కాదు, ఒక్కొక్క five years six seven years కూడా పడుతుంది. కాకపోతే ఒక ఫైట్ నార్మల్ ఒక ఫైటే దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ జరిగేది తెలియదు, ట్వంటీ డేస్ జరిగేది తెలియదు. ఆ మిస్టేక్ లాగా అది కాళ్ళు ఫ్రాక్చర్ వచ్చినా మన ఫ్రాక్చర్ వచ్చినా అది ఖచ్చితంగా చేయించుకోవాలి, మళ్ళీ వచ్చి మళ్ళీ చేయాలి ఖచ్చితంగా. ఒక డూమును డూబును గిట్ల ఏమైనా పెడదామన్నా కూడా సెట్ కాదు కొన్ని కొన్ని సందర్భాలలో. చేయాలి అది ఖచ్చితంగా, ఫ్రాక్చర్ అనేది చేయాలి. ఇంకా Ram Charan సార్ బాగా చేసిన మూవీలో ఫైటింగ్ కూడా మంచిగా ఉంటాయి.
ఓకే,
కాకపోతే కలెక్టర్గా చేసిండు, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నాం.
ఎట్లా ఉంటుంది మరి ఈ సంక్రాంతికి రాబోతుంది కదా, సో ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు? పుష్పాన్ని క్రాస్ అవుతుంది అంటారా?
దగ్గర దగ్గర పుష్ప మాదిరి అవుతుంది సేమ్, రెండు ఒక దగ్గరకు వస్తాయి నాకు తెలిసి.
ఓకే
ఎందుకంటే దీనిలో ఏంటంటే ఇప్పుడు ఒకటి తక్కువ ఒకటి తక్కువ అని చెప్పినా రేపు నన్ను వేసుకుంటారు ట్రోలింగ్ వాళ్ళు అందరూ కలిసి. నాకు హీరో హీరో ఆ హీరో అంటే మేము మూవీస్లో వేస్తాం కాబట్టి అందరూ అందరినీ దగ్గర తీసుకుంటాం మేము ప్రేమగా. అందుకని నేను చెప్తున్నా దగ్గర దగ్గర allu arjun లానే ఈక్వల్ అయిపోతుంది. ఇప్పుడు ఇదేంది allu arjun దాటేస్తారు అదే అని చెప్పేసి అనుకో, మీ అందరం వేస్ట్ కాలమని వాళ్ళు అనుకుంటారు. అందుకని
ఓకే, ఎట్లుందన్న మరి ఇప్పుడు సంక్రాంతికి అయితే డాకు మహారాజా కూడా రాబోతుంది కదా బాలకృష్ణ గారిది. సో అంటే పోటా పోటీగా ఉండబోతుంది. సో ఎలా రెండిట్లో ఏది మంచిగా ఉంటుంది అనుకుంటున్నావు?
డాగు మహారాజు ఆగడు అసలే, బాలయ్య అంటే మామూలుగా ఉంటుంది అది. ఇక ఈడ గుద్దుతే అక్కడ కిలోమీటర్ అవతల పడాలి, ఒక్కొక్క కారు ఎగిరిపోవాలి.
మరి చాలా టఫ్ కాంపిటీషన్.
ఒకవేళ రెండింటి బదులు మధ్యలో ఈయన కూడా వచ్చేది తెలియదు, ఈయన కూడా వచ్చే సక్సెస్ అయ్యేది తెలియదు అలా. అది బాలయ్య వస్తాడంట అందరి బదులు సంక్రాంతికి.
ఓకే, ఎట్లుండేది అన్న హీరోయిన్ హీరోయిన్ తోటి Ram Charan గారు వర్క్ కావచ్చు, హీరోయిన్ సెట్లో ఎట్లుండేది Ram Charan గారు మీకు?
Ram Charan గారు చాలా అంటే చాలా మంచిగా మాట్లాడేది. చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నిమ్మలం మనిషి ఆయన, నిమ్మలంగా మాట్లాడతాడు. ఎవరితోనే అంత అసలు టాపిక్ ఏం మాట్లాడు, నార్మల్గా ఆయన ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతాడు.
మొత్తానికి మూవీలో అయితే సునీల్ గారి కామెడీ హైలైట్ అవబోతుంది అంట.
కామెడీ మాత్రం సునీల్ కామెడీ మాత్రం చాలా బాగుంటుంది మూవీ. ఎందుకంటే మేము దగ్గర నుంచి చూసాం ఆ మూవీ షూటింగ్ ఇట్లా ఒక పెద్ద బ్లాస్ట్ అన్ని ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సెట్ చేసిండు. ఒక కామెడియన్ ఆయన కూడా బాగుంటుంది యాక్టింగ్ అలా.
ఓకే, ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నావు ఈ మూవీ సంక్రాంతి?
దగ్గర దగ్గర పుష్ప టూ లాగానే
పుష్ప టూలో అని కలెక్ట్ చేస్తారంట.
ఖచ్చితంగా.
ఓకే ఓకే భయ్య, thank you.